ఈ నెల ముప్పై లోపలే బారాషాహి దర్గాలోని రొట్టెల పండుగ ఏర్పాట్లు అధికారులు పూర్తి చేయాలని వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచించారు. వారు బారాషాహి దర్గాలో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే బారాషాహి దర్గాకు పర్యాటకుల సందడి మొదలైందని, ప్రస్తుతం అతిథి దేవోభవగా మనం చూడాల్సిన బాధ్యత ఉందని వారు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సహకారం మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందిస్తున్నారని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అధికారులు ముందు చూపుతో వ్యవహరించాలని వారు కోరారు.
పండగ జరుగుతుందో దానికి సంబంధించి ఇప్పటికే పలుమార్లు అటు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కానీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ అన్న గారు కానీ, మంత్రి గారు నారాయణ గారు ఇప్పటికే మూడు సార్లు దీని మీద మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన అజీజ్ అన్న చెప్పినట్టు గతంలో ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం కానీ ఆ జరిగే కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరానికి ఇంకా బాగా చేయాలా అనే తపనతో దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండోసారి ఈ రొట్టెల పండుగ నెల్లూరు జిల్లాలో జరుపుకుంటున్న తరుణంలో దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అటు అజీజ్ అన్న కానీ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు నిత్యం కూడా దానికి సంబంధించి అన్ని కూడా మాట్లాడుతున్నారు. ఎవరెవరికి ఏం పనులు అప్పచెప్పారో ఏమి చేయాలో కూడా ముప్పై తారీఖు డెడ్ లైన్ ఇచ్చున్నారు. దానిలో భాగంగా ప్రతి రెండు రోజులకు ఒకసారి కూడా అజీజ్ అన్న కానీ నేను కానీ వచ్చి ఇక్కడ ఉన్న కార్యక్రమాలు మనం చేసినవి జరుగుతున్నాయా, ఇన్ టైంలో అవుతున్నాయా, జరగకపోతే ఇంకా మ్యాన్ పవర్ పెంచాలా ఏందనేది. ఎందుకంటే ఇది ఒక దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన పండుగ, ఆషామాషిగా తీసుకునే విషయం కాదు. అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వచ్చే భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు గతంలో కంటే ఇంకా మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు నేనంతా కూడా అజీజన్న నాయకత్వంలో ఈరోజు ఇక్కడ మనం పరిశీలించినాం. రాబో రెండు మూడు రోజుల్లో కూడా ప్రత్యేకంగా దీని మీద మళ్ళా కూడా ఉంటుంది. అదే కాకుండా ఒక పక్కన అధికారులకు ఇచ్చి జోన్లుగా డివైడ్ చేసి ప్రతి జోన్కి సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఏమేం చేయాలో కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు కానీ అజీజ్ గారు వారికి దానికి సంబంధించిన డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్లో భాగంగా జోన్ వైజ్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా వర్క్లన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే దాంట్లో ఇంకా కూడా ఏదైతే కమిటీ రాబోతుందో ఆ కమిటీ సభ్యుల్ని కూడా జోన్ వైజ్ డివైడ్ చేసి భక్తులకి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో కమిటీని కూడా గతంలో కూడా ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ చేసి చేయాలన్న చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ తప్పకుండా ఈ రొట్టెల పండుగని పెద్ద ఎత్తున భక్తులకు ఇబ్బంది లేకుండా విజయవంతం చేసడానికి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ, రామనాయుడు గారి సహకారంతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, అజీజ్ అన్న గారి ఇద్దరి ఆధ్వర్యంలో ఈ రొట్టెల పండుగని ఖచ్చితంగా అందరం కలిసి విజయవంతం చేస్తామని, భక్తులకి ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
బారాషహీద్ దర్గా రొట్టెల పండగ జూలై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే దానికన్నా ముందు తీసుకోవాల్సిన ఏర్పాట్లు అధికారులతో మొన్న ఒక రివ్యూ చేశాము. మంత్రి గారు, నేను, గిరిధర్ రెడ్డి, అధికారులందరితో. ఓ వారం ముందు నేను, ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు అంతా కానీ కూర్చొని చేశాము. గతంలో అనేక సార్లు పండగ చేస్తున్నా ఎప్పుడు వచ్చే పండగకి ఇంకొద్దిగా బాగా చేయాలనే తపన ఏం కాదు అందరికీ, బట్ ఆ సర్వీస్ అనేది వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి.
మీటింగ్లో ఉండా, ఆడే ఉంది ఫోన్ చేస్తా.
మేము ఇక్కడ మారకపోయినా అధికారులు మారిపోతుంటారు కాబట్టి ఆ అధికారులకి కొద్దిగా అర్థమయ్యేటట్టు ఇక్కడ అవసరాలు వాళ్ళకి చెప్పడం. ఇక్కడ ఏంటంటే పండగ ఆరున్నా ఇప్పుడు నుంచే జనాలు వచ్చేస్తుంటారు. పని చేయాలంటే అది ఒక పెద్ద హర్డిల్. సో ఈ మధ్యలోనే జనాలున్న ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనులు ఎలా చేసుకోవాలి. ఒక థర్టీయత్కి డెడ్ లైన్ అనుకున్నాం. అందరు అధికారులకి ముప్పయో తారీఖుకి డెడ్ లైన్.
హలో,
అన్ని పనులు ఏర్పాట్లు, అధికారులు ఒక కోఆర్డినేషన్, ఇవన్నీ ముప్పయో తారీఖు లోపల పూర్తి చేసుకుంటే అలా ముప్పై కానీ మన మంత్రి గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కానీ వస్తారు.
ఫోన్ చేస్తా. మీటింగ్ పాప ఫోన్ చేసింది, విషయం తెలుసుకున్నాను. హలో,
ఏంటంటే జిల్లాకు సంబంధించింది మాత్రమే కాదు, రాష్ట్ర పండగ. ఇటువంటి పండగలు అరుదైన, ఇది ఒక మతం అనేది కాకుండా అందరూ వచ్చి చేసుకునే ఒక పండగ. దీన్ని నెల్లూరు ప్రజలు కానీ, మనకు రొట్టెల పండగ వస్తే సంతోషం కానీ కొన్నిసార్లు ట్రాఫిక్ అది ఇది ఇబ్బంది పడుతుంటాం. సో అతిథి దేవోభవ, మన ఊరికి అతిథులు వస్తున్నప్పుడు కాస్త దాన్ని సహని సహించుకుంటే మనకు మంచిది, మన ఊరికి మంచిది, ఈ దేశానికి కానీ మంచిది. ఇప్పుడు జరుగుతుండే పరిస్థితులు మీరు చూస్తుంటే ఇటువంటి పండగల్ని మనం అందరమే ప్రోత్సహించాలి, పెంచాల్సిన అవసరం గాను. ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే కీలక పాత్ర ప్రతిదీ దగ్గర ఉండి గిర్రె గిర్రెడ్డి ఎమ్మెల్యే చూస్తున్నారు.
అవునా, ఉండమను పాపని, వాళ్ళ వాళ్ళ అన్న వస్తారు.
నారాయణ గారు కానీ ఆయన ఒకవేళ ఇక్కడ లేకపోయినా పరోక్షంగా ఎక్కడున్నా ఏం పనులు జరుగుతున్నాయన్నీ చూస్తున్నారు.
హలో హలో
నేను కానీ ఇక్కడనే ఉంటాను.
హలో, ఈశ్వరా
ఈ పండగ అందరం కలిసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలనే ఒక తపనతో అందరం కలిసి చేస్తున్నాం.
ఈశ్వరమ్మ, మా పాప ఫోన్ చేసిందమ్మా ఇప్పుడు. ఏం లేదా?
తప్పకుండా అధికారులు అందరూ కానీ ఏదైతే ప్రామిసెస్ చేశారో టైం లైన్స్, ఆ టైం లైన్స్కి అందరూ కట్టుబడి ఉండాలని చెప్పడం జరిగింది. సో రాజకీయ నాయకులు కానీ పార్టీల నుంచి ఏదో పదవులు కాదు, ఇది వాలంటీర్స్గా వందల మంది వాలంటీర్స్గా పనిచేయబోతున్నారు. ఎవరైతే కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చే భక్తుల కోసము వందల మంది ఇక్కడ పనిచేస్తారు. వాళ్ళందరూ వాలంటీర్సే. సో వాళ్ళందరికి కానీ ముందుకొచ్చి ఇటువంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తుందని వాళ్ళందరికి కానీ అభినందనలు తెలియచేస్తూ, నెల్లూరు ప్రజలకి ఈ పండగ అందరం సంతోషంగా ఇబ్బంది లేకుండా జరగద్దని భావిస్తూ జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.